శ్రీరామనవమి శుభాకాంక్షలు. మూడు కన్నులు గల ముక్కంటి తలచేటి శ్రీరామనామంబు సిరులనిచ్చు. మూడు కన్నులు గల ముక్కంటి తలచేటి శ్రీరామనామంబు సిరులనిచ్చు. నన్నాశ్రయించేటి నా భక్తులకు రక్ష ఇచ్చేటి బాధ్యత ఎలన నాది అన్నట్టి రాముని అవనిపైనున్నంత వరకు భక్తి కొలువ వరములిచ్చి బాధలన్నీయు తీర్చు. నన్నాశ్రయించేటి నా భక్తులకు రక్షనిచ్చేటి బాధ్యత ఇలన నాది అన్నట్టి రాముని అవనిపైనున్నంత వరకు భక్తి కొలువ వరములిచ్చి బాధలన్నీయు తీర్చు. పృథివిపై దుర్గమే నిర్మించినెప్పుడును నిన్నుగాచు. పృథివిపై దుర్గమే నిర్మించినెప్పుడును నిన్నుగాచు. భద్రగిరులపై కొలువైన భక్త రామదాసు కొలిచిన, భద్రగిరులపై కొలువైన భక్త రామదాసు కొలిచిన రాముని ధరణిపైన జానకీ రాము కళ్యాణ జూడ జగతి ఆయురారోగ్య భాగ్యాలు అవని బొందు. రాముని ధరణిపైన జానకీ రాము కళ్యాణ జూడ జగతి ఆయురారోగ్య భాగ్యాలు అవని బొందు. ఇది కోపల్లె దుర్గా అనే కలనామంతో శ్రీ కోపల్లె హనుమంతరావు గారి విరచితమైన రామనవమి పద్యము.